Rajasthan Royals మరోసారి హార్ట్ బ్రేక్ అయింది. వరుసగా పదహారవ సీజన్లో కూడా ట్రోఫీ సాధించకుండానే ముగించింది. ఐపీఎల్ ప్రారంభ సీజన్లో Rajasthan royals టైటిల్ గెలిచిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత మరోసారి విజేతగా నిలవలేకపోయింది. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ను ఘనంగా ఆరంభించింది. హాఫ్ సీజన్ వరకు టేబుల్ టాప్లో కూడా ఉంది. కానీ లీగ్ దశను ఫెయిలవంగా ముగించింది రాజస్థాన్. చివరి ఐదు మ్యాచ్ల్లో ఒక్క విజయం కూడా సాధించలేకపోయింది. అందులో ఒక మ్యాచ్ కూడా రద్దయిపోయింది. అయితే కీలక ఎలిమినేటర్ మ్యాచ్లో ఆర్సీబీపై గెలిచి క్వాలిఫైర్ టూకు చేరుకుంది. కానీ ఈ పోరులో Sunrisers Hyderabad చేతిలో ముప్పై ఆరు పరుగుల తేడాతో పరాజయాన్ని చవిచూసింది. ఇక తొలుత బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట డెబ్బై ఐదు పరుగులు సాధించింది. క్లాసెన్ అర్ధశతకంతో సత్తా చాటాడు. ఇక రాహుల్ త్రిపాఠి తన నుండి మరో విలువైన ఇన్నింగ్స్ను ఆడాడు. త్రిపాఠి కేవలం పన్నెండు బంతుల్లోనే ముప్పై ఏడు పరుగులు సాధించాడు. ఇక ట్రావిస్ హెడ్ ముప్పై నాలుగు పరుగులతో పర్వాలేదనిపించాడు. రాజస్థాన్ బౌలర్లలో ఆవేష్ ఖాన్, ట్రెంట్ బౌల్ట్ మూడు వికెట్లు, ఇక సందీప్ శర్మ రెండు వికెట్లు తీశారు. ఛేదనలో Rajasthan royals ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట ముప్పై తొమ్మిది పరుగులకే పరిమితమైంది. ధ్రువ్ జూరెల్ యాభై ఆరు పరుగులు, యశస్వి జైస్వాల్ నలభై రెండు పరుగులు విజయం కోసం పోరాడారు. కానీ ఎడమ చేతి వాటం స్పిన్నర్లైన Shahbaz Ahmed, Abhishek Sharma తమ స్పిన్తో రాజస్థాన్ బ్యాట్స్మెన్ని ఉక్కిరిబిక్కిరి చేశారు. వీరిద్దరు కలిసి మిడిల్ ఓవర్లలో పరుగులు రాకుండా కట్టడి చేశారు. ఇక Shahbaz Ahmed మూడు వికెట్లు, Abhishek Sharma రెండు వికెట్లతో రాణించారు. అయితే రాజస్థాన్ ఓటమికి పేలవ ప్రణాళికల కారణమని మాజీ క్రికెటర్లు Virender Sehwag, Tom Moody పేర్కొన్నారు. హెట్మేర్ను బ్యాటింగ్ ఆర్డర్లో ముందు పంపించకపోవడమే రాజస్థాన్ ఓటమికి ప్రధాన కారణమని తెలిపారు. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్లకు హెట్మేర్ కౌంటర్ అటాక్ చేస్తూ బ్యాటింగ్ చేసేవాడని, దీంతో మ్యాచ్ మలుపు తిరిగే అవకాశాలు ఉండేవని మాజీలు అభిప్రాయపడ్డారు. ఇక హెట్మేర్ను ఆలస్యంగా బరిలోకి దించడం నాకు ఆశ్చర్యాన్ని కలిగించిందని Virender Sehwag తెలిపారు. అతన్ని ముందుగా బ్యాటింగ్ పంపించాల్సి ఉందని Tom Moody కూడా పేర్కొన్నారు. ఎందుకంటే ఎస్ఆర్ఎస్ దగ్గర ఇద్దరు ఎడమ చేతి స్పిన్నర్లు ఉన్నారు. ఆ సమయంలో గానీ హెట్మేర్ దూకుడుగా ఆడే లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాటర్ క్రీజ్లోకి వస్తే మ్యాచ్ మరోలా ఉండేదని Virender Sehwag అభిప్రాయం వ్యక్తం చేశారు.